నమస్కారం, RTI9 news కి స్వాగతం. లయన్స్ క్లబ్ ఆఫ్ మేడిపల్లి వారి ఆధ్వర్యంలో నూతన సంవత్సర 2025 క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం మేడిపల్లి లయన్స్ క్లబ్ ఆఫీస్లో క్లబ్ అధ్యక్షులు వేముల కేశవనాథం గౌడ్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగినది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా క్లబ్ ఇన్స్టాలేషన్ చైర్మన్ అశోక్, సెక్రటరీ పల్లె బాలరాజు గౌడ్, ట్రెజరర్ సందీప్, క్లబ్ క్యాంప్ చైర్మన్ డాక్టర్ అమరేందర్, ఉపాధ్యక్షులు మహేందర్ రావు, ఊటికొండ రాజు, శారద, లావణ్య, సావిత్రి, దుర్గా, చందన, సదానందం గౌడ్, సారా శ్రీనివాస్ గౌడ్, నరసింహచారి, కిషోర్, మధు గౌడ్, సీనియర్ లయన్స్ క్లబ్ మెంబర్స్ పాల్గొన్నారు. RTI9 news, Ghatkesar, Keesara bureau reporter తాల్క రాములు.
అనేది చాలా సంతోషంగా ఉంది. మీకు కూడా సంతోషంగా ఉందా? అంత ఫ్రెండ్షిప్ అయిపోయింది. మాకంటూ ఒక టీం ఉంది అనేది మన అందరికి కూడా ఒక భరోసా అయిపోయింది, కాన్ఫిడెంట్ వచ్చేసింది కదా. ఆ విధంగా ఇంకా కొంతమంది లైక్స్ అంటే మనం ఏం ప్రోగ్రామ్ చేసినా ఒక 10 నుంచి 15 మెంబర్స్ పక్కా మనకు అటెండ్ అవుతా ఉన్నారు. ఎవరెవరికి వీలైన టైంలో వాళ్ళు అటెండ్ కావడం, ఆ ప్రోగ్రామ్ కంప్లీట్ చేసుకుంటే మంచిగా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఇవాళ ముఖ్యంగా ఏంటంటే మన ఇప్పటి వరకు వీడియో కాల్ ప్రోగ్రామ్స్ గురించి
ప్రోగ్రామ్స్ ఇప్పటివరకు ఏం చేసాం?
మన ప్రోగ్రామ్స్ అన్ని ఇప్పటి వరకు మనము ఒక బర్త్డే కార్యక్రమాలని మన లావణ్య గారిది కానీ, మన జయప్రసాద్ సార్ది కానీ బర్త్డే కార్యక్రమం, మా బాబుది బర్త్డే కార్యక్రమాలు, మూడు కార్యక్రమాలు అనాథాశ్రమంలో గజ్జి మధు గారిదేమో వాళ్ళ బిడ్డది బర్త్డే కార్యక్రమం చేసినాం, ఒక లయన్స్ ప్రోగ్రామ్ చేసినాం, టీచర్స్ సన్మాన కార్యక్రమం చేసినాం, I camp చేసినాం,
I camp
స్క్రీనింగ్ క్యాంప్.
I screening camp చేసినాం, ఇవన్నీ కూడా. ఇప్పుడు నెక్స్ట్ మన అమర్నాథ్ నువ్వు లేవు కొంచెం, మన ఈయన అమర్నాథ్ అని హై డాక్టర్ అయినా ఉప్పల్ డిపో ఆపోజిట్ లోనే అమర్నాథ్ ఐ హాస్పిటల్ అని ఉంది. ఆయననే డాక్టర్, ఆయనదే హాస్పిటల్. ఈయన కూడా మన క్లబ్ మెంబర్ కాబట్టి ఆయన ఒకసారి క్లాస్ చెప్పి మీరు అందరూ కూడా మన నెంబరే కాబట్టి మన ఐకి సంబంధించిన ఏది ఉన్నా కూడా వెళ్ళి అక్కడ ఆ క్యాంప్లో పాల్గొంటే మనకు ఫ్రీ టెస్టింగ్ అంతా అట్లేం లేదు.
మన లయన్స్ సార్ అయితే ఎక్స్క్లూజివ్ ఫ్రీ.
మన లయన్స్ మెంబర్లకు ఫ్రీ టెస్టింగ్, మళ్ళా అది గ్లాసెస్ ఇస్తాడుగా, అందులో కూడా 50% రిబేట్ అట్లా అట్లా ఇస్తారు.
అది కూడా మీరే డిసైడ్ చేస్తారా ప్రెసిడెంట్ గారు?
లేదు, అది ఇవ్వాల్సిందే.
జోక్ చేస్తున్నా.
మీరు రేట్ డబుల్ చేసి చెప్తారు.
ఏ లే, మన లయన్స్ సార్ ఏం సార్ పేషెంట్.